కాసేపట్లో పోలీసుల విచారణకు BRS నేత క్రిశాంక్ హాజరు కానున్నారు. కంచ గచ్చిబౌలి భూముల విషయంలో ఏఐ ఫోటోలు పోస్టు చేశారని పోలీసులు నోటీసులు ఇచ్చారు. ఈ నెల 9న క్రిశాంక్ ను గచ్చిబౌలి పోలీసులు విచారించారు. నేడు మరోసారి విచారణకు మన్నె క్రిశాంక్ హాజరు కానున్నారు. కాసేపట్లో పోలీసుల విచారణకు BRS నేత క్రిశాంక్ హాజరు కానున్నారు. కంచ గచ్చిబౌలి భూముల విషయంలో ఏఐ ఫోటోల పోస్టులు చేశారని పోలీసులు నోటీసులు ఇచ్చారు. రైట్, దీని గురించి మరింత సమాచారం మా ప్రతినిధి కుమార్ అందిస్తారు. కుమార్, చెప్పండి.
Thank you Sindhu. కాసేపట్లోని ఏదైతే పోలీస్ విచారణకైతే హాజరు కానున్నారో కంచి గచ్చిబౌలి విషయంలోని ప్రస్తుతం ఇతన్ని మరొకసారి అయితే పోలీసులు అయితే విచారించుకున్నారు. ముఖ్యంగా ఏ ఏ ఫోటోలను పోస్ట్ చేశారంటూ కూడా పోలీసులు అయితే నోటీసులు జారీ చేశారు. ఈ నెల 9న క్రిశాంక్ ను గచ్చిబౌలి పోలీసులు అయితే విచారించారు. అలాగే మరొకసారి ఈ రోజు 11 గంటలకు విచారణకు హాజరు కావాలంటూ కూడా క్రిశాంక్ అయితే మరొక నోటీస్ అయితే జారీ చేశారు. ముఖ్యంగా ఈ గచ్చిబౌలి ఇష్యూ జరిగిన సమయంలోని ఏదైతే విద్యార్థులు ప్రొటెస్ట్ చేస్తున్న సమయంలోని ఏఐ టెక్నాలజీ ఉపయోగించి ఇటు శశాంక్ ఏదైతే సోషల్ మీడియాలోని కొన్ని పోస్టులు పెట్టారంటూ కూడా అతనిపై కేసులు అయితే నమోదైంది. ముఖ్యంగా నెమళ్ళు అరుస్తున్నట్టు, అక్కడ నెమళ్ళు ఏదైతే ఆ వీడియోలో ఈ చెట్లు తొలగించే సమయంలోని అక్కడి నుంచి ఎగురుతున్నట్టు ఏ ఏ ఫోటోలు సృష్టించి వాటిని సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో కూడా అతనిపై కేసులు అయితే నమోదైంది. మొదటగా మొన్న ఈ నెల 9వ తారీఖుని ఏదంటే క్రిశాంక్ ను పోలీసులు నోటీసులు జారీ చేసి ఆ రోజే రోజు విచారణ, మరొకసారి ఈ రోజు అయితే విచారణ హాజరు కావాలంటూ నోటీసులు జారీ చేసిన నేపథ్యంలోనే ఈ రోజు 11 గంటలకు విచారణకు హాజరు కావాలంటూ కూడా ఇటు గచ్చిబౌలి పోలీసులు అయితే నోటీసులు అయితే జారీ చేయడం జరిగింది. Sindhu.
Right, thank you Kumar.